మీ పేరు?
హర్ష అన్న.
ఏం చేస్తుంటావు బ్రదర్?
బీటెక్ కంప్లీటెడ్, మెకానికల్ చదివాను అన్న. బీటెక్ 2023లో రిలీవ్ అయ్యాను.
ఎప్పుడు రిలీవ్ అయ్యా? 2023 రిలీవ్ అయ్యా. మరి ఏంటి జాబ్ ట్రయల్స్ ఏమున్నావా లేదా?
జాబ్ ట్రయల్స్ చేస్తున్నాం ప్రజెంట్. అంటే ప్రజెంట్ ఆటోమేటిక్గా ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చిన దగ్గర నుంచి ఈవీ మార్కెట్ ఎక్కువ అవుతుంది, మెకానికల్ మార్కెట్ కొంచెం తగ్గుతుంది కాబట్టి ప్రజెంట్ జాబ్ దొరకడానికి కష్టంగానే ఉన్నాయి. బట్ ఏంటంటే ట్రై చేస్తున్నాం. మార్కెట్ అయితే కొంచెం డౌన్లో ఉంది. జాబ్స్ కాంపిటీషన్ 1:10 రేషియో అసలు చాలా హెవీగా ఉంది. 1:10 are 1:11, ఒక జాబ్కే 12 నుంచి 13 మంది పైన కాంపిటీషన్ ఉంది. చాలా టఫ్గానే ఉందని చెప్పాలి ప్రజెంట్ మెకానికల్ మార్కెట్ అనేది.
ఓకే.
బట్ ట్రై చేస్తున్నాం, తప్పదు. ఇంకా వన్స్ ఫీల్డ్లోకి దిగాం కాబట్టి, డిప్లొమా నుంచి 8 years mechanical ఫీల్డ్లోనే దిగాం కాబట్టి ఇంకా బయట ఇంకో ఫీల్డ్లోకి వెళ్ళలేం. సో ట్రై చేస్తున్నాం, చెప్పలేం మరి.
All the best bro. అయితే ఇంకా చూసుకుంటే ఈ గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, సో ఎట్లా అనిపిస్తుంది ఇతను వచ్చిన తర్వాత ఈ గవర్నెన్స్ అనేది చూసుకుంటే ఎలా అనిపిస్తుంది?
అంటే మెయిన్ చెప్పాలంటే అన్న, ఓకే, ఇప్పుడు ఒక్కొక్క గవర్నమెంట్ ఒక్కొక్క టైంలో మారచ్చు, ఏ గవర్నమెంట్ ఏ టైంలో ఉంటుందని చెప్పలేం. ప్రీవియస్గా వెళ్ళిన గవర్నమెంట్ నుంచి పాజిటివ్స్ నెగిటివ్స్ అనేది మనం మాట్లాడకూడదు, అది సెకండరీ. ప్రజెంట్ వచ్చిన గవర్నమెంట్ చూసుకుంటే ఇప్పటివరకు అసలు అంటే ప్రతి స్టేట్ వాళ్ళు మెయిన్ మాట్లాడే పాయింట్ ఒకటే మాట్లాడాలి, ఏపీ అంటే క్యాపిటలే లేదు, మీరేంటి ఇంకా డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు, క్యాపిటలే లేని సిటీలో డెవలప్మెంట్ ఏంటి, మీరు అసలు దాని గురించి మాట్లాడడానికి రైట్ లేదు అని తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు. వీళ్ళు వచ్చిన తర్వాత ఫస్ట్ తీసుకొచ్చిన పాయింట్ ఏపీకి అమరావతి క్యాపిటల్ ఉంటుంది, క్యాపిటల్ అనేది ఎక్కడికి మారదు. బట్ వైజాగ్ అనేది సముద్ర ప్రాంతాలు ఇవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి టూరిస్ట్ క్యాపిటల్ కింద వైజాగ్ అని పెడతాము, పోర్ట్ క్యాపిటల్ కింద కాకినాడ అనేది ఇదివరకు ఏ 3 క్యాపిటల్స్ అనే డిసైడ్మెంట్ వచ్చిందో పోర్ట్ క్యాపిటల్ కింద వైజాగ్ కాకినాడ ఉంటుంది. టూరిస్ట్ క్యాపిటల్ విజయవాడ, మనకి ఇక్కడ సముద్ర తీరాలు అవేం లేవు కాబట్టి ఇక్కడ దగ్గరలో మనం ఏం చేయలేము కాబట్టి టూరిస్ట్ క్యాపిటల్ కింద వైజాగ్ ఉంటుంది. అమరావతియే పర్మనెంట్ క్యాపిటల్, ఏది డెవలప్మెంట్ చేయాలన్నా అమరావతి అని డిసైడ్ చేశారు. Number 1 great point. Next ఏంటంటే మెయిన్ మేము హ్యాపీగా ఫీల్ అయ్యేది విజయవాడకి అమరావతి కొంచెం దగ్గర కాబట్టి ఈ చుట్టుపక్కల కూడా డెవలప్మెంట్ వస్తుందని సెకండరీ పాయింట్. అండ్ మెయిన్ వచ్చేటప్పటికి ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అనేది స్టార్ట్ చేశారు. గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని ఎవరు ఇప్పటివరకు అసలు పట్టించుకోవడం అనేది జరగలేదు. వీళ్ళు ఇప్పుడు మెయిన్ వచ్చి Pawan Kalyan గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఆయనకి ఇచ్చిన పాలన కూడా అదే, గిరిజన ప్రాంతాలు ఇవన్నీ చూసుకోవడం కాబట్టి పంచాయతీ రాజ్యసభ కాబట్టి ఆయన ఇప్పుడు బాగా చేస్తున్నారు.
పంచాయతీరాజ్.
రోడ్లు డెవలప్మెంట్ అదంతా సీఎం గారు కూడా వాళ్ళకి బాగా స్పందించి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఉన్నారంటే సీఎం అప్రూవల్ లేకుండా ఆయన ఏం చేయలేరు కాబట్టి దీనికి ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారికి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. రోడ్లు అవి బాగా డెవలప్ అవుతున్నాయి. 2027 అనే విజన్ మొన్న స్టార్ట్ చేశారు.
త్వరగా ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నాం. అది ఇంకా చెప్పాలంటే రీసెంట్గా మెట్రో గురించి కూడా జరిగింది, ప్రపోజల్ వచ్చింది, అప్రూవల్ కూడా అయినాయి.
ప్రపోజల్ అవన్నీ వచ్చాయి.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారా, ఎప్పుడు సిటీ అనేది డెవలప్ అవుతుందా అని వెయిట్ చేస్తున్నాము.
అంటే రీసెంట్గా IT minister and education minister అంటే హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్గా ఉన్న nara lokesh గారు వాట్సాప్ గవర్నెన్స్ అనేసి ఒక సిస్టమ్ తీసుకొచ్చారు. అంటే మొబైల్లో ఒక టోల్ ఫ్రీ నెంబర్కి మనం హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, మొత్తం గవర్నమెంట్ సర్వీసులు అన్నీ అందులో ఓపెన్ అవుతున్నాయి.
అందులో ఓపెన్ అవుతున్నాయి,
మనం గవర్నమెంట్ అంటే ఆఫీసులకు వెళ్ళకుండా మనం ఎక్కడుండే డైరెక్ట్ మొబైల్ ద్వారానే సర్వీస్.
ఇక్కడ ఉండే డైరెక్ట్గా చేయొచ్చు అని చెప్పారు. అది ఫస్ట్ వినంగానే వాట్సాప్ అంటే ఇప్పుడు కాల్స్ వస్తాయి, కాల్స్ అంటే మన డేటా అంతా వెళ్ళిపోతుంది, స్కామ్స్ జరుగుతాయేమో అనుకున్నాం. బట్ ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసి ఆయన పెట్టిన మీట్ విన్న తర్వాత వాట్సాప్ నుంచి మీకు ఎలాంటి టోల్ ఫ్రీ నంబర్స్ ఉండవు, మీరు జస్ట్ కాంటాక్ట్ అవ్వడం తప్ప మేము త్రూ వాట్సాప్లో మీరు ఒక ఫ్రెండ్కి ఎలా మెసేజ్ పెట్టినప్పుడు రిప్లై వస్తుందో త్రూ వాట్సాపే మీకు మొత్తం రిప్లై జరుగుతుంది తప్ప ఎటువంటి కాల్స్ లింక్స్ ఏమి ఉండవు. మీకు ఏదైనా అప్లికేషన్ రిజెక్షన్ అయినా వాట్సాప్లోనే మెసేజ్ పంపిస్తాం, ఆర్ త్రూ మీ మెయిల్ ఐడీస్ ఉంటాయి కాబట్టి జీమెయిల్ ద్వారా పంపిస్తాం అన్నారు. అవి విన్న తర్వాత ఓకే, ఇది స్కామ్స్ జరిగేది కాదు, గవర్నమెంట్ చాలా మంచి డెసిషన్ తీసుకుంది. ఇప్పుడు వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎడ్యుకేటెడ్ పర్సన్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఎవరో ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ హెల్ప్ తీసుకొని పెద్దవాళ్ళు ఎలాంటివైనా ఈజీగా చేసుకోగలరు. గవర్నమెంట్ అనేది చాలా స్పీడ్గా ముందుకెళ్తుంది అని చూస్తున్నాము. బట్ డెవలప్ అవ్వాల్సిన పాయింట్స్ ఇంకా ఉన్నాయి. రోడ్స్ అవి ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడే కాబట్టి ఒకేసారి అన్నీ ఎక్స్పెక్ట్ చేయలేము, because income కూడా రావాలి కాబట్టి. జనం అనేవాళ్ళు కొంచెం చేంజ్ అవ్వాలి అంటే కొన్ని కొన్ని ఉంటే కానీ చేంజ్ అనేది రాదు. ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ చూస్తున్నాం, ట్రాఫిక్ ఫైన్స్ పెరిగిన దగ్గర నుంచి బీభత్సంగా రూల్స్ అనేవి అందరూ ఫాలో అవుతున్నారు. ఇప్పటివరకు అసలు రూల్స్ ఫాలో మెయిన్ హెల్మెట్ చాలా ఫాలో అవుతున్నారు రూల్స్.
హెల్మెట్, మెయిన్ హెల్మెట్ ఎవరు?
మెయిన్ మన సేఫ్టీ కోసమే గవర్నమెంట్ తీసుకుంది, పడే ఫైన్స్ గురించి కాకుండా మెయిన్ మన సేఫ్టీ కోసమే తీసుకున్నారు కాబట్టి జనాలు నెగిటివ్ వేలో కాకుండా పాజిటివ్ వేలో అర్థం చేసుకుంటే ప్రాబ్లం లేదు. మేము చాలా వరకు చూసా అందరూ నెగిటివ్ వేలో తీసుకుంటున్నారు. ఆ ఫైన్స్ అవి చూసి 10,000 ఏంటి, 4,000 ఏంటి, ఆ ఫైన్స్ ఏంటి అని అందరు నెగిటివ్ వేలో తీసుకుంటున్నారు. బట్ మన సేఫ్టీ కోసం గవర్నమెంట్ ఈ చేంజ్ తెచ్చింది. అందరూ మ్యాక్స్ ఈ ట్రాఫిక్ రూల్స్ ఫాలో అయితే అన్న నాకు తెలిసినంత వరకు వితిన్ 1 ఇయర్లో ఈ ఫైన్స్ అనేవి డౌన్ అయిపోతాయి. మళ్ళీ ట్రాఫిక్ రూల్స్ ఎవరు సరిగ్గా ప్రెసెంట్ అనేది ఏ స్టేట్లో, మన స్టేట్ అనే కాదు మ్యాక్స్ ఉన్న స్టేట్స్లో ట్రాఫిక్ రూల్స్ అనేది అంతగా ఫాలో అవ్వట్లేదు కాబట్టి గవర్నమెంట్ ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. మ్యాక్స్ మనం అంతా కరెక్ట్గా ఫాలో అయితే ఆటోమేటిక్గా గవర్నమెంట్ చేంజ్ చేసిద్దని నమ్ముతున్నాం. మెయిన్ మేము కోరుకునేది ఒకటే, ఏపీలో ఉంటూ ఇప్పటివరకు అందరూ బయట రాష్ట్రాలకు వెళ్ళి పనులు చేసుకోవాల్సి వచ్చింది. ఖచ్చితంగా ఈయన వచ్చిన తర్వాత, వీళ్ళు వచ్చిన తర్వాత ఏదో ఒక మార్పు వస్తుంది అనే నమ్మకం అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే ఇప్పటివరకు క్యాపిటల్ లేదన్న ట్రోలింగ్లు జరిగినాయి, మనకి క్యాపిటల్ డిసైడ్ చేశారు కాబట్టి ఆటోమేటిక్ ఇంకా గవర్నమెంట్ కూడా మనకి ఫండ్స్ రిలీజ్ చేస్తారు, డెవలప్మెంట్ అనేది అవుతుందని ఒక నమ్మకం అయితే వచ్చింది. త్వరగా మా స్టేట్లోనే ఇక్కడే ఉంటే ఏదో ఒక జాబ్ చేసుకొని ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నాం, అంతే.
అన్న మీ పేరన్న?
నా పేరు డిఎన్ రవిప్రకాష్,
రవిప్రకాష్ గారు. ఏం చేస్తుంటారన్న?
నేను ప్రైవేట్ ఎలక్ట్రీషియన్.
అన్న ఎలా ఉందన్న గవర్నమెంట్ పనితీరు, ఏమనిపిస్తుంది? అసలు ఏం బాగోలేదనేసి అయితే వైసీపీ వాళ్ళు కావచ్చు చాలా మంది అంటున్నారు, మీకేమనిపిస్తుంది ఒక కామన్ మ్యాన్గా?
మాకైతే గవర్నమెంట్ పనితీరు చాలా బాగుంది అనిపిస్తుందండి.
ఎందుకు బాగుంది అనిపిస్తుంది?
ఎందుకు బాగుంది అనిపిస్తుంది అంటే, ఇంతకుముందు బాగుంది దాంట్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు బాగుంది అనిపిస్తుంది.
చూడండి.
అది అంతకుమించి ఇక ఇంతకుముందు ఇబ్బందులు పడ్డాం, ఇప్పుడు ఆ ఇబ్బందుల నుంచి గట్టెక్కాం.
ఇంతకుముందు బాగాలేదా?
అది
గత అద్భుతంగా పరిపాలించాలనేసి గత ముఖ్యమంత్రి చెప్తున్నాడు కదా.
అద్భుతంగా వాళ్ళు పరిపాలించాం, డబ్బులు పనిచేసి మొత్తం అద్భుతంగా పనిచేసాం. ఇన్ని లక్షల కోట్లు జనాలకి డబ్బులు పనిచేసి ఖాళీగా కూర్చోబెట్టి బాగా పనిచేసాం అనుకుంటున్నారు వాళ్ళు అనుకుంటున్నారు.
అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా ప్రజలు నాకే ఓటేస్తారు, చంద్రబాబు పాలన పైన విరక్తి చెందిపోయారు 8 నెలల పరిపాలన చూసే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మనం మాట్లాడుతున్నాడు కదండి.
అందులో నిజం లేదండి.
ఏం చేస్తారు సార్?
11 సీట్లు వచ్చినప్పుడు ఇంకా మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ ఇంకా అసలు జీరోకి దగ్గరగా ఎలా వెళ్ళిపోదామని ప్రయత్నం.
2.0 2.0 అంటున్నాడు ఆయన.
అది 2.0 కాదండి, 0 0 అనుకుంటున్నాం మేము.
కొత్త జగన్ని చూస్తారు, అసలు 2.0 జగన్ అంటే ఏంటో చూపిస్తా అంటున్నాడు ఆయన.
అది 5 సంవత్సరాలు చూసామండి. వాళ్ళు చేసే పథకాలు, వాళ్ళు మాట్లాడే మాటలు అసెంబ్లీలో కానీ బయట కానీ మీడియా ముందు కానీ వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎలా మాట్లాడారు, అది ఒకటి చూసుకోమనండి చాలు. ఇంకా 2.0 అవసరంలా, 4.5G అవసరంలా, 6G అవసరంలా.
అంటే చంద్రబాబు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న సామాన్యులకు, ముఖ్యంగా పేదలకు కావచ్చు, ఎలా అనిపిస్తుంది ఈ పనితీరు చూశాక?
ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు ఆ క్షణం నుంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క భవిష్యత్తు మారిపోయింది.
ఏ విధంగా మారిపోయింది అంటారు?
అభివృద్ధి పదంగా మీరు ఒకరోజు ఒకసారి మీరు ఇక్కడ కాదు అమరావతి వెళ్ళండి, అక్కడ ఇంత ముందు మీ దగ్గర రికార్డు ఉంటే తీసి ఇప్పుడుది కూడా తీసి నాడు నేడు అని పెట్టండి. మీరు ప్రజల్లో అప్పుడు ఎందుకు బాగాలా ఇప్పుడు ఎందుకు బాగాలేదు అనకుండా ఒకసారి రాజధాని ప్రాంతంలో ప్రతి బిట్టు మీరు వీడియో తీయండి, డ్రోన్తో తీయండి, మామూలుగా తీయండి, అక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలు తీయండి, అది ప్రజల ముందు ఉంచండి. అప్పుడు ప్రజలే చెప్తారు ఎలా ఉందనేది.